A1 real estate broker ఇక్కడ. చంద్రమండలం మీద అయినా ప్లాట్లు వేసి అమ్మేస్తా. ఏంద్రా, ఎవరన్నా వచ్చారా?
వచ్చారండి.
ఎవర్రా?
మీరే.
నేను కాదురా, కస్టమర్లు ఎవరైనా వచ్చారా అని అడుగుతున్నా.
అండి, బొక్కల ఆఫీస్ ఇది ఒకటి. ఎవరు వస్తారు?
సర్లే కానీ నేను వెళ్ళి టీ తాగొస్తా. మన గురించి ఎవరైనా వస్తే మొత్తం చెప్పు కూర్చోబెట్టి, నేను ఇప్పుడే వస్తా.
లేదండి.
తమ్ముడు, ఇది రియల్ ఎస్టేట్ ఆఫీసేనా?
లేదండి, ఇది పోస్ట్ ఆఫీసు. రియల్ ఎస్టేట్ ఆఫీస్కి వచ్చి ఇది రియల్ ఎస్టేట్ ఆఫీసా అది ఇది అని అడుగుతావు.
కస్టమర్తో మాట్లాడే సెన్స్ ఉందా నీకు అసలు?
సార్ సార్ కోపడం ఆగండి, చూపిస్తాను సార్. ఎందుకు సార్ ఏదో నోటి దూరం సార్, నేను చూపిస్తాను ఆగండి మీకు. మీరు ఆ మూలన బిట్టును చూసారా?
చూపి.
అదిగోండి అక్కడ ఉంది చూసారా? ఆ చివరి నుంచి ఆ చివరి దాకా అది మంచి బిట్టు సార్.
అంత మంచి బిట్టా
అదేనండి, ఒకళ్ళు తెలియకుండా ఒకరు మా ఓనర్ ఆరుగురికి అమ్మారు సార్.
ఏంద్రా ఎవరో వచ్చినట్టున్నారే. మంచి బిట్టు, ఇట్లాంటి మీరు ఐదుగురు కనిపిస్తున్నటువంటి బిట్టు 1.5 బిట్టు, మంచి వాస్తున్న బిట్టు.
వచ్చినట్టుంది. ఎంత వాస్తుందో మీ ఓడు చెప్పాడులే ముందే, మీరు రాకముందే. అమ్మిన బిట్ట మళ్ళీ అమ్ముతారా నాకు?
ఏరా మనం ఒక బిట్టే ఆరుగురు కమ్యూనిటీ ఎవరు చెప్పారా వాడికి?
నేనే చెప్పాను సార్.
ఆ మొహం చూడండి, చేపల మార్కెట్లో వీపు దమ్ముకున్నాడు మొహం.
అయ్యన్నీ ఎందుకు చెప్పావురా?
కదండి, మొత్తం చెప్పమన్నారు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఒరే నీకు దండం పెడతానురా, నువ్వేం చెప్పకాకరా. వచ్చినట్టున్నారు చూడు.
చెప్పాలా?
రా, నీ జీతం కావాలంటే ఇంటికే పంపిస్తాను రా, నువ్వు వెళ్ళిపోరా.
ఇందాక కుక్కను కొట్టినట్టు కొట్టారు, అది కూడా చెప్పకూడదా?
ఓ పని చేయి, నువ్వు దెంగేయి.